Hi friends, please Pothabathini Lalitha YouTube channel అండి. వంటలు చేస్తూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్లు కొట్టట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. వంట చేద్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Pothabathini Lalitha YouTube channel చూడండి. కావాల్సిన పదార్థాలు: చిక్కుడుకాయలు తగినన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోకుండా ఉడకబెట్టుకుంటే ఇంకి ఎగిరిపోద్దండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయి మనకు మసాలాకు రెడీ చేసుకుంటున్నాము. ఒక స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులండి, రెండు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేపినవి, పచ్చి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే జీడిపప్పు, అంటే మీ కర్రీని బట్టి వేసుకోండి. నేను నా కర్రీకి సరిపడంత నేను వేసుకుంటున్నా. బాదం పప్పు, కొంచెం కొబ్బరి, అలాగే ఒక అరచక్క ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, కారంకాయలు అయితే చూసేసుకోండి. మిక్సీ పట్టుకుందాం. పట్టిన తర్వాత మసాలా చూడండి మెత్తగా ఉంది చూసారా, అలా మెత్తగా వేసుకోవాలి. దాన్ని కూడా గిన్నెలో పక్కన పెట్టి, అదే గిన్నెలో రబ్బంత చింతపండు కర్రీని బట్టి మీకు రెండు టమాటాలు గ్రేవీ కోసం, టేస్ట్ కోసం కూడా టమాటా బ్లడ్ పడిద్దండి. ప్రతిదీ నేను బలమైన వస్తువులే వేసాను. మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకొని మనకు సరిపడంత ఆయిల్ పోసుకుందామండి. ఈ కర్రీ రెండు మూడు రోజులైనా ఉంటుంది మీకు, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ సరిపడంత పోసుకొని ఒక అర స్పూన్ పచ్చెనపప్పు, కొంచెం ఆవాలు, రెండు రబ్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, రెండు రెబ్బలు కరివేపాకు. వేగుతుండగానే మనం మసాలా మిక్సీ వేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుని వేపుకోవాలండి. చక్కగా వేగిద్దండి, మొత్తం వేగాలి, కలుపుతూ ఉండాలండి అడుగంటుకోకుండా. చూడండి, కాస్త మీడియం సైజులో పెట్టుకుని వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం టమాటా కూడా మిక్సీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసుకుందాం. ఇది కూడా బాగా వేగాలండి, రెండు బాగా వేపుకోవాలి.
అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను చేశాను ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ఇంట్లోనే దొరికే వస్తువులే, దొరకని వస్తువులు అయితే కాదు. కానీ టేస్ట్ అదిరిపోద్దండి. మనం భోజనాల్లో వడ్డించేది, బంతుల మీద పెట్టేది కూడా ఇదే. పెద్ద పెద్ద రెస్టారెంట్ హోటల్లో కూడా చేసే కర్రీ కూడా ఇదేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీ. చూడండి, ఆయిల్ వచ్చేసేసింది. కొంచెం ఒక్కరు వేపితే బాగుంటుంది. ఇందులో అన్ని బలమైన వస్తువులే ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కూడా గింజలు ఎంత బలమో, సీజన్ కాబట్టి మనము ఒక్కొక్క కర్రీ ఒకలాగా, ఒకసారి ఒకలాగా కదా వేపుడు, టమా టమాటా మసాలా వేసి అప్పుడప్పుడు చేసుకుంటాం. పసుపు వేసుకున్నాం ఫ్రెండ్స్. సాల్ట్ సరిపడంత సాల్ట్ అవి కూడా కలుపుతున్నాం. సీజన్ కదండి చిక్కుడుకాయలు, మళ్ళీ మన తర్వాత దొరకవు కాబట్టి మనకి ఎలా కావాలంటే అలా వండుకుంటాము. దేని టేస్ట్ దానిదేనండి. అప్పుడప్పుడు ఇలా వండుకుంటే కూడా దాని టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తింటే వదలరు, చాలా చాలా బాగుంటుంది. చూసారు, ఆయిల్ అంతా బాగా వచ్చేసింది పైకి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు కూడా ఉడకపెట్టుకున్నాం కదండి, మనం వాటర్ కూడా తీయలేదు. చూసారు, దాన్ని సరిపడా చిక్కుడుకాయలు నీళ్ళు పోసి వండుకున్నాం. అంటే వేస్ట్ బలమైనది కూడా బయటకి ఏం వెళ్ళలేదు, వాటర్ రూపంగా మనం తీసేసి వాటర్ తీసేసేయలేదు, దాన్ని సరిపడగానే ఉడకబెట్టుకున్నాం అనమాట. చూడండి, కాయలు కాయలుగానే ఇవి కనుప చిక్కుళ్ళు అంటారు, చెట్టు కాయలండి ఇవి. కాస్త అటు ఇటు కలుపుకొని జాగ్రత్తగా ముక్క విడకుండా కలుపుకోవాలి. అడుగంటుతూ ఉంటుందండి కొంచెం చిన్నగా, అందుకనే నేను ఎక్కడా కట్ చేయకుండా పెడుతున్నాను వీడియో. చూడండి, సిమ్లో పెట్టుకొని చక్కగా కదుపుతున్నా. చూసారా, కారం కూడా వేస్తున్నాను సరిపడంత కారం, స్పూన్ కారం అనమాట. అది కూడా కాస్త కలుపుకొని మసాలా అంతా వేగిందండి చక్కగా. ఇప్పుడు మనం సరిపడంత నీళ్ళు పోసుకుందాం. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పోసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక గ్లాస్ పోస్తే చిక్కగా ఉంది, కొంచెం ఉడకాలి కదా. అంటే ఉడకబెట్టిన చిక్కుడుకాయలైనా కూరలో ఉడికితే ఆ పులుపు మసాలా చిక్కుడుకాయ పట్టిద్దండి. ఫ్లేవర్ తింటుంటే వావ్ సూపర్గా ఉంటుంది, మీకే అర్థమైంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. నాకు నీళ్ళు అందుకే ఇంకో గ్లాస్ పోసాను అనమాట. అందుకని మొత్తం రెండు గ్లాసులు పోసాను నేను. అప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల తర్వాత రెండు నిమిషాల తర్వాత అండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ఉడుకుతుంది అనమాట. సిమ్లో పెట్టి అంటే మీకు చూసుకోవాలి ఫ్రెండ్స్, సిమ్లోనే వండి మీడియంలో అయినా దగ్గరుండి వండుకోవాలి, మళ్ళీ అడుగంటితే బాగోదు. పొడి మసాలా కూడా వేస్తున్నాను. నా పొడి మసాలా కూడా తక్కువ వేసి టేస్ట్ మీకు గరం గరం మసాలా అని పెట్టాను నా వీడియోలో, ఒకసారి చూడండి, దాంట్లో తెలిసిద్ది అనమాట. మసాలా తక్కువ వేసుకుంటే ఏ కూరలో వేసుకున్నా మనకంతా గ్యాస్ రాదనమాట. అందుకని కాయలు కాయలుగానే ఉంది చూసారా. నేను ఒకే స్పూన్ మసాలా వేసాను, టేస్ట్ అదిరిపోద్దండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి మూత అట్టబెట్టి అర నిమిషం తర్వాత ఆయిల్ అంతా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరుతుందిగా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినేయండి. చూసినందుకు thanks. Please like చేయండి. Thank you. పది మందికి వంద మందికి వెళ్తుంది ఫ్రెండ్స్. లైక్ చేసి చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, ప్లీజ్. కాయ చూసారా, చి కాయ కాయగానే ఉంది. మీరు కూడా అలా చేసుకోండి, దీని టేస్ట్ అదుర్సండి. Thank you.
చేసేసానుగా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం. కానీ ఇందులో అన్ని బలమైన వస్తువులు పడ్డాయి. పిల్లలకు కూడా చాలా చాలా మంచిదండి. కాకపోతే ఏ సీజన్ టైంలో ఆ సీజన్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువ శాతం మనం చిక్కుడుకాయ గింజలు బలం, దాంట్లో పప్పు కందిపప్పుతో సమానం. అందుకని ఎక్కువ శాతం సీజన్ మనకి ఏం కావాలని సీజన్ తెలుసు కాబట్టి సీజన్ ఇచ్చే ఐటమ్స్ మనం చేసుకుంటున్నాము. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. నా వీడియో చాలా మంది చాలా దూరం దాకా వెళ్ళి ఎక్కడి దాకా వెళ్ళిందో కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి. అందరూ నాకు సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ప్లీజ్ మీ ఇంట్లో మనుషులాగా నన్ను ఆదరిస్తున్నారు, ఆదరించాలని కోరుకున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక్క లైక్. చూస్తున్నారు లైక్ చేయట్లేదు friends, please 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 like చేయండి. Thank you.